Montha తుఫాన్ అల్లకల్లోలం సృష్టిస్తోంది. ఇప్పుడు మోందా తుఫాన్ తీవ్ర తుఫాన్గా, సైక్లోన్గా మారింది. ఈ రోజు సాయంత్రం తీరం దాటనుంది మోందా తుఫాన్. ఇక కాకినాడ తీరం వైపు కూడా దూసుకొస్తుంది ఈ మోందా సైక్లోన్. కాకినాడకి ఆగ్నేయంగా కూడా 200 కిలోమీటర్ల దూరంలో మోందా తుఫాన్ అనేది కూడా తీరం దాటనుంది. విశాఖకు దక్షిణంగా 290 కిలోమీటర్ల దూరంలో కూడా తీరం దాటుతుంది. ఇక తీవ్రంగా కూడా తీర ప్రాంతాలు దెబ్బతింటూ ఉన్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, ఉమ్మడి కోస్తా జిల్లాల్లో కూడా భారీగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. సురక్షిత ప్రాంతాలకు తీర ప్రాంత ప్రజలను అయితే తరలించారు. ఇప్పటికే కూడా వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలించారు. సముద్ర ప్రాంతాల్లో కూడా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా మోహరించాయి. ఇక తుఫాను సైక్లోన్గా మారి తీరం దాటే క్రమంలో కూడా అక్కడ ఈదురుగాలులు వీచి అనేక ప్రమాదాలు జరిగే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఇప్పుడు వారందరూ కూడా తీరం వెంబడికి రావటం జరిగింది. మోందా ఎఫెక్ట్తోనైతే ఇప్పటికే పలు జిల్లాలకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. గుంటూరు, కృష్ణా, తూర్పు, పశ్చిమ గోదావరి, నెల్లూరు, శ్రీకాకుళం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందంటూ కూడా హెచ్చరికలు చేసింది ముందుగానే. ఇక గడిచిన 6 గంటల్లో 15 కిలోమీటర్ల వేగంతో కూడా మోందా తుఫాన్ కదిలింది. ఇటు కాకినాడ పోర్టుకు 10వ నెంబర్ హెచ్చరిక జారీ చేశారు. విశాఖ, గంగవరం పోర్టులకు 9వ నెంబర్ హెచ్చరికను జారీ చేశారు. ఇక తుఫాను తీరం దాటేటప్పుడు కూడా చాలా తీవ్రంగా కూడా గాలులు వీస్తాయి, ఇది తెలిసిన విషయమే. ఇక అందుకు గాను ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చేరుకోవటం జరిగింది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా తీరం వెంబడికి చేరుకున్నాయి. అక్కడ గ్రామాల్లో ప్రజలను కూడా సురక్షితంగా ఉండాలని ముందుగానే చెప్పడం జరిగింది. ఇక మనం చూస్తూ ఉన్నాం కదా విజువల్స్లో తుఫాను తీవ్ర ప్రభావాన్ని అయితే చూపించింది ఏపీ మీద. ముఖ్యంగా కూడా ఉభయ గోదావరి జిల్లాల మీద అయితే ఎక్కువ ప్రభావం కనిపించింది. ఇక కాకినాడ తీరం వెంబడి కూడా ఇది తీరం దాటనుంది. అమలాపురం దగ్గర కూడా ఇది తీరం దాటే అవకాశం ఉందని అక్కడ వారందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఇక తీరం దాటే క్రమంలోనైతే ఇప్పటికే కూడా వారందరూ కూడా అక్కడ ఈదురుగాలులతోనైతే బిక్కుబిక్కుమంటూ కూడా అక్కడ జనాలు కూడా గడుపుతూ ఉన్నారు.
ఇది తీసేవండి.
ఆ. మరి మిమ్మల్ని ఖాళీ చేయమని చెప్పలేదా?
ఖాళీ చేయమని చెప్పారండి, వెళ్ళిపోతాం.
ఆ. ఇబ్బంది కదా ఇక్కడ ఉంటే ఇలాగా.
అప్పుడు పొద్దున్నే అండి వచ్చాము.
ఆహా.
రాత్రి వెళ్ళిపోయి పొద్దున్న వచ్చాము.
ఆ.
రాత్రి వెళ్ళిపోయి పొద్దున్న వచ్చాము.
ఆ.
సామాన్ పోయిందని వచ్చాము పొద్దున్న.
ఆహా.
రాత్రి అక్కడే ఉన్నాం.
ఆ.
రాత్రి అక్కడే ఉన్నాం బాబు.
ఆ.
టీలు టిఫిన్లు ఎడతా అన్నారు. మొహం కడుక్కోవాలి కదా, పేస్ట్ ఇచ్చి పేస్ట్లు ఇక్కడ ఉన్నాయి అని వచ్చాం.
ఆ.
మళ్ళీ పోతాం బాబు.
ఇక మోందా తుఫాన్ అయితే దాని తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది, విశ్వరూపాన్ని కూడా చూపుతుంది. మరి మోందా తుఫాను ఇప్పుడు తీరం దాటే క్రమంలో కూడా ఈరోజు తీరం దాటనుంది. మరి ఈ సమయంలో కూడా ఈదురుగాలు అయితే తీవ్రంగా వీస్తూ ఉన్నాయి. మరోవైపు ఇప్పటికే పునరావాస కేంద్రాలకు కూడా తరలించారు. అయినప్పటికీ కూడా కొందరు వాళ్ళ స్వగృహాలను అయితే వదలకుండా అక్కడే ఉన్నట్లు లోతట్టు ప్రాంతాల్లో ఉండిపోయినట్లు తెలుస్తుంది. వాళ్ళందరూ కూడా బిక్కుబిక్కుమంటూనే ప్రజెంట్ గడుపుతూ ఉన్నారు అక్కడ. అయితే ప్రస్తుత పరిస్థితి వీటన్నిటికీ సంబంధించిన డీటెయిల్స్ అయితే మా ప్రతినిధి వెంకట్తో మాట్లాడి తెలుసుకుందాం. వెంకట్, తీవ్రమైన గాలులు వీస్తున్నట్లు తెలుస్తోంది, అసలు కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి?
ఎస్ రేణు, దాదాపు 4 రోజుల నుంచి కూడా తుఫానుకి సంబంధించి పెద్ద ఎత్తున అటు అధికార యంత్రాంగం కానీ, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ, అలాగే అటు ఎన్డీఏ కూటమి నాయకులు కానీ పెద్ద ఎత్తున ప్రజలను అప్రమత్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఏపీ తీర ప్రాంతం అటు శ్రీకాకుళం నుంచి కూడా శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే నెల్లూరు వరకు కూడా పెద్ద ఎత్తున ఈ తుఫాన్ ప్రభావం ఉండే అవకాశం ఉంది. తీర ప్రాంతాల్లో భారీ నష్టం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలు, అలాగే కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలకు ఎక్కువగా నష్టం జరిగే అవకాశం ఉంది. పోర్టుల్లో ఎక్కువగా ప్రమాదం ఉండే అవకాశం ఉందనే హెచ్చరికల నేపథ్యంలో అటు అధికారులు కూడా పెద్ద ఎత్తున అలర్ట్ అయ్యారు. ఇప్పటికే చాలా వరకు కూడా పునరావాస కేంద్రాలకు కూడా తరలించిన పరిస్థితి ఉంది. అటు వైద్య శిబిరాలకు కూడా అటు ఎవరికి కూడా ఇబ్బందులు తలెత్తకుండా వాళ్ళందరినీ కూడా తరలించి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే తుఫాను క్రమంగా తీరం దాటే క్రమంలో రేపు తెల్లవారుజామున అంటే 29వ తారీఖు తెల్లవారుజామున తుఫాను తీరం దాటే అవకాశం ఉంది. 2 గంటల తెల్లవారుజామున అంటే 2 గంటల నుంచి 4 గంటల మధ్యలో కూడా తీరం దాటే ప్రమాదం ఉంది అవకాశం ఉన్న నేపథ్యంలో అటు అధికారులు అందరూ కూడా అన్ని జిల్లాలకు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. మంత్రులందరూ కూడా క్షేత్రస్థాయిలో పర్యటించడం, అలాగే అటు ఐఏఎస్లు కానీ ఇటు కలెక్టర్లు కానీ వీళ్ళందరూ కూడా ఎస్పీలు, అటు పోలీసు, అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా క్షేత్రస్థాయిలో రంగంలోకి దిగడం జరిగింది. వీళ్ళందరూ ఎవరెవరైతే 210 మండలాలు తీవ్రంగా ప్రభావం పడే అవకాశం ఉంది అనే హెచ్చరికల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా చర్యలు చేపట్టడం జరిగింది. అయితే తాజాగా వచ్చిన హెచ్చరికల నేపథ్యంలో తెలంగాణకు కూడా కాస్త ప్రమాదం ఉండే అవకాశం ఉంది. తెలంగాణకు కూడా అంటే ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటుగా నల్గొండ జిల్లాకు ఏదైతే ఆంధ్ర ప్రాంతాన్ని ఆనుకున్నటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో నల్గొండ జిల్లా కానీ ఖమ్మం జిల్లా కానీ వీటికి ఎక్కువగా ప్రభావం పడే అవకాశం ఉంది అనే హెచ్చరికల నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా అటు అంటే అకస్మాత్తుగా వరదలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి భారీ వర్షాల కారణంగా అంటే ఈ క్లౌడ్ బరస్ట్ జరిగే అవకాశం ఉంది అనే హెచ్చరికల నేపథ్యంలో చర్యలు తీసుకోవడం జరిగింది. ఇక ప్రస్తుతం అయితే గడిచిన 6 గంటల్లో 15 కిలోమీటర్ల వేగంతో తుఫాను ఇటు కాకినాడ తీరాన్ని కానీ, అలాగే అటు అమలాపురం అంతర్వేది తీరాన్ని కానీ, అలాగే ఇటు కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి ప్రకాశం జిల్లా బాపట్ల తీరాన్ని కానీ, సూర్యలంక తీరాన్ని కానీ తాకటం జరిగింది. దీంతో ఈ తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా అధికారులు ఇప్పటికే తరలించడం జరిగింది. అయితే కొంతమంది మాత్రం కాస్త అంటే తమ సొంత ఇళ్లను వదిలి వెళ్ళడానికి ఇష్టపడటం లేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. దీంతో వాళ్ళందరినీ కూడా అవసరమైతే పోలీస్ అధికారుల సహకారం తీసుకుని వాళ్ళందరినీ కూడా ముందుగానే తరలించే ఏర్పాట్లు అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది.
ఇక ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఇప్పుడు తీర ప్రాంతాలకు చేరుకున్నట్లుగా తెలుస్తుంది. వాళ్ళు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు వెంకట్?
ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఏవైతే ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే అకస్మాత్తుగా వరదలు అంటే క్లౌడ్ బరస్ట్ మన హిమాచల్ ప్రదేశ్ కానీ ఇట్లా కొన్ని ప్రాంతాల్లో చూస్తే క్లౌడ్ బరస్ట్ జరిగినప్పుడు భారీగా వరదలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ వరదలు వచ్చే సమయంలో చాలా చాలా వరకు కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అంటే ఈ నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వీళ్ళు ఎవరైతే ఉంటారో ఈ ఫోర్స్ ఏదైతే ఉంటుందో వాళ్ళందరూ కూడా క్షేత్రస్థాయిలో జాగ్రత్తలు తీసుకుని పడవలను అంటే పవర్ బోట్లను కానీ ఎవరు అంటే వరదలు వచ్చిన ప్రాంతాల్లో సముద్ర తీర ప్రాంతాల్లో కానీ ఇవన్నీ కూడా అటు చెరువులు కానీ కాలువలు కానీ నదులు కానీ అలాగే కొన్ని రిజర్వాయర్ల ప్రాంతాల్లో కానీ వీళ్ళందరూ కూడా అలర్ట్ గా ఉంటారు. ఎక్కడైనా చెరువు గట్లు తెగే ప్రాంతాల అవకాశం ఉంది అనే సమాచారం ఉంటే మాత్రం వాటన్నిటి దగ్గర కూడా తమ దగ్గర ఉన్నటువంటి వనరులతో వాళ్ళందరూ సిద్ధంగా ఉండటం జరుగుతుంది. ఇప్పుడు ఇదే విధంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఎస్డీఆర్ఎఫ్ తో కలిసి సమన్వయం చేసుకుంటూ కూడా బాపట్ల తీరంలో కాసేపటి క్రితం మనం చూస్తే బాపట్ల తీరంలో కూడా పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ఇటు మచిలీపట్నంలో కూడా 9వ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. అటు కాకినాడలో కూడా 10వ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ఈ అంతర్వేదిలో కూడా 10వ ప్రమాద హెచ్చరికను జారీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అలాగే నేవీ, ఇండియన్ నేవీ ఏదైతే ఉందో ఆర్మీకి సంబంధించి వాళ్ళందరూ కూడా చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఈ ప్రస్తుతానికైతే ప్రాణ నష్టాన్ని తక్కువగా నివారించే విధంగా చర్యలు చేపట్టడం అయితే స్పష్టంగా అర్థమవుతుంది.
ఇక కాకినాడ పోర్టులో ఎటువంటి హెచ్చరికలు జారీ అవుతున్నాయి?
కాకినాడ పోర్టులో ప్రస్తుతం 10వ ప్రమాద హెచ్చరిక నడుస్తుంది. ఎందుకంటే ఉప్పాడ తీరంలో ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉప్పాడ తీరంలో పరిస్థితి కాస్త ఆందోళనకరంగా ఉంది. ఎందుకంటే సమీప గ్రామాలకు సముద్రాలలో తీవ్ర స్థాయిలో విరుచుకుపడే అవకాశం ఉంది. ఉప్పెన తరహాలో 1996 తరహాలో ఉప్పెన విరుచుకుపడే అవకాశం ఉంది. అలాగే 11 ఏళ్ల క్రితం వచ్చినటువంటి హుదూద్ ప్రభావం తాలూకా పరిస్థితులు కనపడుతున్నాయి. తీరం దాటే సమయంలో ముందు వాస్తవానికి కళింగపట్నం, మచిలీపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని అంచనా వేశారు. కానీ ఇప్పుడు పరిస్థితి మాత్రం అమలాపురం సమీపంలో తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో కాస్త జాగ్రత్తగానే చర్యలు చేపట్టడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే పరిస్థితి అంతా అదుపులోనే ఉన్నట్టుగా కూడా స్పష్టంగా అర్థమవుతుంది.
Right, thanks for the details Venkat. ఇక ప్రస్తుతానికైతే ఏపీలో పరిస్థితి అయితే అదుపులోనే ఉంది. ఇక కాకినాడ పోర్టులోనైతే 10వ నెంబర్ హెచ్చరికను జారీ చేశారు. విశాఖ, గంగవరం పోర్టులకు 9వ నెంబర్ని హెచ్చరికనైతే జారీ చేశారు. ఇక ఈదురుగాలులతోనైతే డెఫినెట్గా కూడా తుఫాను, ఇటు మోందా తుఫాను కూడా తీరం దాటే సమయంలో ఇటు కాకినాడ మీదుగా కూడా అమలాపురం దగ్గర కూడా తుఫాను తీరం దాటుతుందని ఒక అంచనా వేశారు. ఆ సమయంలో మాత్రం ఇంకా ఈదురుగాలు మరింతగా కూడా పెరగనున్నాయి. ఇక గడిచిన 6 గంటల్లో 15 కిలోమీటర్ల వేగంతో కూడా ఈ మోందా తుఫాను కదిలింది. దీంతో కూడా ఈదురుగాలు కూడా వీస్తున్నాయి. అయితే ఇప్పటికే కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కానీ కొంతమంది మాత్రం అక్కడే వాళ్ళ ఇళ్లలోనే ఉండటానికి ఇష్టపడ్డారు. ఇక వారు కూడా బిక్కుబిక్కుమంటూనే అక్కడ ప్రజెంట్ గడుపుతున్నారు. కాకపోతే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా తీర ప్రాంతాలకు చేరుకుని కూడా తగిన జాగ్రత్తలు, చర్యలు చేపడుతూ ఉన్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందంటూ కూడా ఒక హెచ్చరిక కూడా ఉంది. ఇక గుంటూరు, కృష్ణా, తూర్పు, పశ్చిమ గోదావరి, నెల్లూరు, శ్రీకాకుళం జిల్లాలో కూడా హెచ్చరికలు కంటిన్యూ అవుతున్నాయి. అక్కడ కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికే కూడా మోందా ఎఫెక్ట్తో పలు జిల్లాలకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ప్రజల్ని హై అలర్ట్ చేసింది. ఎప్పటికప్పుడు కూడా అలర్ట్స్కి సంబంధించి కూడా ఏదో ఒక విధంగా కూడా జనాలకి ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూనే ఉన్నారు. మరొక వైపు ఎక్కడికక్కడ కూడా అధికారులు కూడా పనుల్లో నిమగ్నమైపోయారు. ఎక్కడికక్కడ చర్యలు చేపడుతూ కూడా ఇటు పునరావాస కేంద్రాలను కూడా ఎక్కువగానే ఏర్పాటు చేశారు. ఇక పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా కూడా అన్ని సౌకర్యాలతో కూడా మరలా వాళ్ళందరూ ఒక దగ్గర ఉన్నందుకు కూడా అంటువ్యాధులు కానీ ఇలాంటివి కానీ ఒకరి నుంచి ఒకరికి హెల్త్ ఇష్యూస్ రాకుండా కూడా అక్కడ కూడా వేడి ఆహారాన్ని సప్లై చేయటము, ఎక్కడికక్కడ కూడా మొత్తం కూడా క్లీన్గా ఉంచటము, ఇటువంటి ఎప్పటికప్పుడు కూడా వీటన్నిటిని కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఒకవేళ ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే కనుక అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, నేతలు కానీ, నాయకులు కానీ వారందరూ వెళ్ళే విధంగా కూడా వాళ్ళందరూ ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళాలి వీటన్నిటికి సంబంధించి కూడా సమీక్ష కూడా చేశారు. వీటన్నిటికి సంబంధించి సీఎం క్లియర్గా కూడా దిశానిర్దేశం చేశారు. ఒకవేళ కనుక పరిస్థితులు కనుక చేదాటితే ఎటువంటి చర్యలు తీసుకోవాలి ఏంటి అన్న దాని మీద కూడా ముందుగానే అసలు పరిస్థితులు చేదాటకుండా కూడా ముందుగానే ఇప్పుడు చర్యలు చేపడుతూ ఉన్నారు. ఎందుకంటే గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ని కానీ వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని ఎప్పుడైతే విజయవాడలో వరదలు వచ్చి విజయవాడ మునిగిపోయిందో అప్పటి నుంచి కూడా ఇటువంటి విషయాల్లో కూడా ఇంకా చాలా ఇంకా చాలా జాగ్రత్తగా ఉంటూ ఉన్నారు. అండ్ గతంలో కూడా చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా విశాఖలో కానీ ఇలాంటి పలు ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు కానీ వైజాగ్లో వచ్చిన సిచ్యువేషన్లు, సైక్లోన్ వచ్చి వైజాగ్ మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి ఇల్లు చెట్లు అన్నీ పడిపోయినప్పుడు ఆఫీసులు అన్నీ కూడా పాడైపోయినవి, అవన్నీ కూడా జరిగినప్పుడు కూడా అప్పుడు కూడా తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. అప్పుడు కూడా అక్కడ నష్ట నివారణ చర్యలు కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ మేనేజ్ చేయటంలో కానీ ఇవన్నీ కూడా అప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా ఎదుర్కొంది. ఇలాంటివన్నీ కూడా ఎన్నో చూశారు తన పరిపాలనలో ఇటు సీఎం కూడా. ఇక దానికి తగ్గట్లుగా కూడా ఈ తుఫాన్ నేపథ్యంలో ఎఫెక్ట్ జనాల మీద ఆ ఎఫెక్ట్ ఎక్కువగా ఉండకుండా ఉండేందుకు ఎటువంటి చర్యలు చేపట్టాలి అనే దాని మీద కూడా చాలా క్లియర్గా దిశానిర్దేశం చేసి ఆ విధంగా కూడా అధికారులను కూడా పనుల్లో నిమగ్నమై ఎప్పటికప్పుడు కూడా అలర్ట్లో ఉండాలని, అందరూ కూడా విధుల్లోనే ఉండాలని చెప్పి కూడా దీని గురించి ఒక దిశానిర్దేశం చేశారు. ఇంకెప్పటికప్పుడు కూడా పరిస్థితులను సమీక్షిస్తూ మరోవైపు తీర ప్రాంతం ఉన్న వైపు ఉన్న ప్రజలను కూడా వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా ఉండేలాగా, మరొక వైపు ఒకవేళ కనుక దీనివల్ల ఎఫెక్ట్ అయితే కనుక, లేకపోతే ఇళ్లలోనే లాక్ అయితే, వరదల వల్ల ఎఫెక్ట్ అయితే కనుక ఇళ్ళ దగ్గరికి నీళ్ళు వచ్చి వాళ్ళు బయటికి రాలేని పక్షంలో కనుక వాళ్ళకి ఆహారాన్ని ఎలా ప్రొవైడ్ చేయాలి, ఎలా అందించాలి, ఎంత బియ్యాన్ని వాళ్ళకి అందించాలి, 3000 నగదు, 25 కేజీల బియ్యం, ఇలాంటి కూరగాయలు ఇవన్నీ కూడా అందించే దిశగా కూడా చర్యలు చేపట్టాలని, అంటే ఇలాంటివన్నీ కూడా ఒక ప్రణాళికలో సిద్ధంగా ఉంచుకున్నారు. అక్కడ వచ్చిన విపత్తును బట్టి, అక్కడున్న సిచ్యువేషన్ని బట్టి ఇలాంటివన్నీ కూడా అమలు చేసే విధంగా కూడా ముందుగానే ఏర్పాట్లు చేసుకొని అప్రమత్తంగా మోందా తుఫాన్ నేపథ్యంలో ఇంతటి హై అలర్ట్లో కూడా ఏపీ ప్రభుత్వం ఉంది. మరోవైపు చూస్తే ఇప్పుడు ఈ రోజు కూడా కాకినాడ తీరం వెంబడి మోందా తుఫాను తీరం దాటనుంది. ఇక ఈ తీరం దాటే సమయంలో మాత్రం ఎక్కువగా కూడా నష్టాన్ని మిగులుస్తుంది. ఇప్పటికే కూడా కొన్ని ప్రాంతాల్లో చెట్లు పడిపోవటం జరిగింది. కొన్ని మనం చూస్తూ ఉన్నాం కదా, సముద్రం వెంబడి ఉన్నటువంటి రాళ్ళు కూడా అక్కడ మొత్తం కూడా ఎక్కడికక్కడ చెల్లా చెదురుగా కూడా పడిపోయాయి ఆ గాలులకి వాటికి. ఇప్పటికే కూడా ఈ గాలుల ఎఫెక్ట్ కూడా ఎక్కువగా ఉంది. ఇక తీరం దాటే సమయంలో మరింత నష్టాన్ని ఈ మోందా తుఫాను మిగిల్చనుంది. ఆ సమయంలో మాత్రం ఇంకా అప్రమత్తంగా ఉండాలి ఈదురు గాలుల నేపథ్యంలో.
చాలా వరకు అక్కడ ఉన్న విలేజర్స్ని లోకల్.